ఆమె పేరు కోరీ టెన్ బూమ్. ఈ కథ మీ హృదయాలను కదిలించి క్షమించడం అంటే ఏంటో కొత్తగా నేర్పిస్తుంది. ఈ కథ మొదలైంది నెదర్లాండ్స్లోని హాలండ్ దేశంలో. కోరీ టెన్ బూమ్ 1892వ సంవత్సరంలో ఒక సాధారణ గడియారాలు రిపేరు చేసే కుటుంబంలో పుట్టింది. వాళ్ళది చాలా భక్తిగల కుటుంబం. వాళ్ళ నాన్న కాస్పర్ టెన్ బూమ్ ఆ ఊరిలో అందరూ గౌరవించే వ్యక్తి. ఆయనకు దేవుడంటే అపారమైన నమ్మకం, ప్రేమ. కోరీకి ఆమె అక్క బెట్సీకి చిన్నప్పటి నుండే దేవుని వాక్యం, ప్రార్థన నేర్పించారు. వాళ్ళ ఇల్లు ఎప్పుడూ ప్రేమతో, సంతోషంతో నిండి ఉండేది. అంతా ప్రశాంతంగా సాగిపోతున్న వారి జీవితంలో 1940వ సంవత్సరంలో ఒక పెను తుఫాను ప్రవేశించింది. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో హిట్లర్ నాయకత్వంలోని నాజీ సైన్యం హాలండ్ దేశాన్ని ఆక్రమించుకుంది. వాళ్ళు యూదులను వెతికి వెతికి చంపటం మొదలుపెట్టారు. లక్షలాది మంది యూదులను పట్టుకొని కాన్సంట్రేషన్ క్యాంపులు అనే నరక కూపాలకు పంపించి చిత్రహింసలు పెట్టారు. ఆ సమయంలో కోరీ టెన్ బూమ్ కుటుంబం ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది. వాళ్ళ ఇంట్లో దాక్కోవడానికి వచ్చిన యూదులను కాపాడడానికి నిశ్చయించుకున్నారు. వాళ్లకు తెలుసు ఇది చాలా ప్రమాదకరమైన పనని. నాజీలకు దొరికితే శిక్ష మరణమే. అయినా వాళ్ళు భయపడలేదు. యూదులు దేవుడు ఎన్నుకున్న ప్రజలు, వాళ్లను కాపాడడం మన బాధ్యత అని నమ్మారు. ఈ కోరీ టెన్ బూమ్ ఇంట్లో ఆమె పడుకునే గదిలోనే ఒక రహస్యమైన గదిని కట్టించారు. దానికి వాళ్ళు the hiding place, అంటే దాక్కునే గది అని పేరు పెట్టారు. అది కేవలం ఇద్దరు ముగ్గురు మనుషులు పట్టేంత చిన్న గది. ఎవరైనా నాజీ సైనికులు తనిఖీకి వస్తే యూదులు వెంటనే ఆ గదుల్లోకి వెళ్లి దాక్కునేవాళ్లు. దాదాపు 2 సంవత్సరాల పాటు టెన్ బూమ్ కుటుంబం సుమారు 800 మంది యూదుల ప్రాణాలను కాపాడడానికి సహాయపడింది. కొందరికి వాళ్ళ ఇంట్లోనే ఆశ్రయం ఇచ్చారు. మరికొందరిని సురక్షిత ప్రాంతాలకు పంపించారు. ప్రతి క్షణం భయమే. ప్రతి తలుపు చప్పుడికి గుండె ఆగిపోయేంత ఆందోళన. అయినా దేవుని మీద ఉన్న విశ్వాసంతో వాళ్ళు ఈ పనిని కొనసాగించారు. అయితే 1944వ సంవత్సరం ఫిబ్రవరి 28న వాళ్ళ జీవితంలో చీకటి రోజు వచ్చింది. వాళ్ళ దేశస్థుడే ఒకడు డబ్బుకు ఆశపడి టెన్ బూమ్ కుటుంబం గురించి నాజీలకు సమాచారం ఇచ్చాడు. సైనికులు వాళ్ళ ఇంటిని చుట్టుముట్టి కోరీని, ఆమె తండ్రి కాస్పర్ను, అక్క బెట్సీని, ఇంకా ఇతర కుటుంబ సభ్యులను ఖైదు చేశారు. అప్పుడు జరిగిన ఒక చిన్న అద్భుతం ఏంటంటే, ఆ సమయంలో ఆ రహస్య గదిలో దాక్కున్న 6 యూదులు మాత్రం సైనికుల కంట పడలేదు. వాళ్ళు తర్వాత సురక్షితంగా బయటపడ్డారు.